గంజాయి మద్యానికి బానిసై ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడుతున్న నలుగురిని మియాపూర్ పోలీసులు అరెస్టు చేశారు. హ్యాండిల్ లాక్ చేయని ద్విచక్ర వాహనాలే లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడుతున్నారని అడిషనల్ డీసీపీ ఉదయరెడ్డి తెలిపారు. ఇక నిందితుల నుంచి ఇరవై నుంచి ముప్పై లక్షల విలువ చేసే పదిహేను బైక్స్ స్వాధీనం చేసుకున్నామని ఆయన అన్నారు. ఈ నెల పదిన మియాపూర్ పరిధిలోని ఆర్టీసీ కాలనీలో ఒక బైక్ చోరీ జరిగినట్లుగా పోలీసులకు సమాచారం రావడంతో విచారణ చేపట్టిన పోలీసులు నలుగురిని అరెస్టు చేశారు. నిందితులపై బేగంపేట్, కేపీహెచ్బీ, చందానగర్, మాదాపూర్, మియాపూర్ పోలీస్ స్టేషన్లో పలు కేసులు ఉన్నట్లుగా గుర్తించారు. కేసు నమోదు చేసి నిందితులను రిమాండ్కు తరలించారు.
బైక్ ఒఫెండర్ గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది. Tenth of June this month మనకి ఒక పిటిషన్ రావడం జరిగింది ఆర్టీసీ కాలనీ that ఇంటి ముందు పెట్టిన బైక్ మిస్ అవుతుంది. సో అది కేసు రిజిస్టర్ చేసి టీమ్ ఫామ్ చేయడం జరిగింది. And based on the clues నలుగురు ఒఫెండర్స్ ని ట్రేస్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు A one Srikanth and A two Venkateswarlu alias Stuart, A three Venu and A four Akhil Reddy. ఈ నలుగురు కూడా ఆ, ఇద్దరు accused A one and A two వాళ్ళు bike mechanics and they target bikes which are not locked, hand lock చేయని బైక్స్ ఏవైతే ఉంటాయో అవి టార్గెట్ చేయడం జరుగుతుంది. ఏ త్రీ అనే వ్యక్తి అండ్ ఏ ఫోర్ వీళ్ళిద్దరు కూడా వీళ్ళ స్నేహితులు. దాంట్లో ఒక వ్యక్తి మంచి యూనివర్సిటీలో కూడా చదువుకుని డ్రాప్ అవుట్ అయిన వ్యక్తి, ఉద్యోగం చేయట్లేదు. సో వీళ్ళు నలుగురు కూడా ఈ తాగడికి అండ్ డ్రగ్స్ కి బానిసై అండ్ ఈజీ మనీ కోసం ఈ బైక్స్ థెఫ్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా హ్యాండిల్ లాక్స్ లేని బైక్స్ టార్గెట్ చేయడం జరుగుతుంది. సో మొత్తం ఆ, మన ఇన్వెస్టిగేషన్ లో వీళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ఏ టూ మీద ఒక కేసు ఉంది, ఎన్డిపిఎస్, అంటే ఇతను గాంజా కన్జంప్షన్ చేస్తున్నారు అని కూడా ఇంతకుముందు ఒక కేసు చేయడం జరిగింది మియాపూర్ పోలీస్ స్టేషన్. ఇంకొక మెయిన్ ఏ వన్ అక్యూజ్డ్ మీద కేపీహెచ్బి లో bike theft offence already crime చేయడం జరిగింది. మొత్తం ఫిఫ్టీన్ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో Miyapur police station four bike, Chandanagar three, Choutuppal three, R C Puram one, Begumpet P S limits two bikes and one bike at Madhapur P S limits and one at K P H. So మొత్తం ఫిఫ్టీన్ బైక్స్ ని రికవర్ చేయడం జరిగింది. అండ్ ఈ ఫోర్ మెంబర్స్.